డిపార్ట్మెంట్ సిబ్బంది ఏం చేశారు ఇప్పుడు అంటే దీంట్లో వీళ్ళు ఎట్టా సంపాదించుకున్నారంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ కాకినాడ నుంచి యాభై మందికి టికెట్లు ఇచ్చేస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ మీరెవరూ కూడా డైరెక్ట్గా మీ బస్సులోనే పోతారు, మీ దీంట్లోనే పోతారు,
హ్మ్. హ్మ్. అవును.
మీకు ఇక్కడే టికెట్ తీసేసుకుని వెళ్ళిపోతారు.
హ్మ్.
ఇది టూరిజం డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్కి లాభమైంది.
హ్మ్.
అంటే తిరుమల తిరుపతి దేవస్థానం టికెట్ మూడు వందల రూపాయలు అయితే వీళ్ళు ఆ ప్యాకేజీ డబ్బులు మీరు రెండున్నర ఎంత కడతారు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రెండున్నర కింద మీకు బస్సు వెయ్యాలా, భోజనాలు ఏర్పాటు చేయాలా, బస్సు ఏర్పాటు చేయాలి.
అవును. అవును.
ఇవన్నీ ఏర్పాటు చేసిన డబ్బులు ఏమో ఇక్కడ కాంట్రాక్టర్ ఎవరికో ఇచ్చినట్టు చూపెట్టి వీళ్ళు తినేస్తున్నారు.
అవును. హ్మ్.
టీటీడీకి ఏమో ఇంత డబ్బులు పెట్టి అశీఘ్ర దర్శనం అవుతుందన్నమాట.
హ్మ్. అవును.
అలా కాకుండా దాన్ని ఆపే ప్రయత్నం చేశారు ఒక రకంగా.
హ్మ్. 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 హ్మ్.
అది వాస్తవం.
కొంతవరకు అది అంటే కొంచెం ఇబ్బందేనేమో. అలా వచ్చే సింపుల్‌గా దర్శనం అయిపోద్ది.
అంటే నిజంగా వచ్చే టూరిస్టులకి నష్టము, అది అది భవిష్యత్తులో తేలుతుంది.
నష్టమే. అవును. మళ్ళీ వాళ్ళొచ్చి ఇక్కడ టికెట్లు తీసుకోవడం ఇదంతా కొంచెం పెద్ద తతంగం గదా!
అవును,
అది. బీఆర్ నాయుడు గారి మార్క్ కనిపిస్తుందా సార్ టోటల్‌గా పాలక మండలి నిర్ణయాల మీద?
అందులో నాకు బాగా నచ్చినాయి రెండు నాయుడు గారు నిన్న తీసుకున్న నిర్ణయాల్లో. నెంబర్ వన్ వచ్చేటప్పటికి తిరుపతి స్థానికులకి దర్శనం మంగళవారం ఏర్పాటు చేయడం.
హ్మ్.
ఒకప్పుడు జరిగిందంటే గుడేమో పక్కనే ఉంటుంది.
హ్మ్.
మీకు తిరుపతిలో నేను పనిచేశాను కదా, తిరుపతిలో మనం ఉన్నప్పుడు బంధువుల తాకిడి విపరీతంగా ఉంటుంది.
అవును. హ్మ్. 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 అవును.
మనకి ఎప్పుడెప్పుడో దూరపు చుట్టాలు లేకపోతే అసలు మన ఇళ్ళని మొహం చూడని వాళ్ళు కూడా చాలామంది వచ్చేస్తారు.
హ్మ్. అవును.
ఎందుకు అంటే మన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు ఇప్పుడు హోటల్ దిగి భోజనాలు ఈ ఖర్చులు ఎన్నిటికంటే వస్తా వస్తా ఒక పళ్ళు తీసుకొస్తామా ఏదో చేస్తారు, ప్లస్ అక్కడ ఉంటారు ఓ రోజు రెండు రోజులు మన ఇంట్లో ఉండి దర్శనం చేసుకోవడానికి అక్కడ టికెట్లు అవన్నీ మనం సహకరిస్తే టికెట్లు, లేకపోతే వాళ్ళు టికెట్లు బుక్ చేసుకుని వచ్చేసి ఉండిపోతారు.
ఆ! అవును. హ్మ్. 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 అవును. హ్మ్.